హలో గైస్, ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఒక బడ్వైజర్ బీర్ తాగినా. ఎందుకో సరిపోలేదనిపించింది. అందుకే మళ్ళీ ఒక హెన్కెన్ బీర్ తెచ్చుకొని తాగా. ఇది బాగా చేదుగా ఉంది. అందుకే మళ్ళీ ఒక కేఎఫ్ స్ట్రాంగ్ బీర్ తెచ్చుకొని తాగినా. ఇంకా పడుకొని లేచి ఫ్రెష్ అయ్యి లంచ్కి బార్కి వెళ్ళిన. అక్కడ కేఎఫ్ స్ట్రాంగ్ బీర్లు రెండు తీసుకొని తాగినా. ఏం ఎక్కలేదు. మళ్ళీ ఒక బకార్డి హాఫ్ తెచ్చుకొని తాగేసా. ఇంకా పడుకొని లేచేసరికి నైట్ అయిపోయింది. డిన్నర్కి పక్కనే ఉన్న బార్కి వెళ్ళి ఒక మూడు కేఎఫ్ స్ట్రాంగ్లు తాగినా. టైం 12 అయిపోయింది రూమ్కి వచ్చేసరికి. ఏం ఎక్కలేదు నాకు. అందుకే రూమ్ లో మ్యాన్షన్ హౌస్ 90 ఉంటే వేసేసి డే ఫినిష్ చేసేసా.
ఓరి నీ కుత్తంగా, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
హలో గైస్, ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఒక బడ్వైజర్ బీర్ తాగినా. ఎందుకో సరిపోలేదనిపించింది. అందుకే మళ్ళీ ఒక హెన్కెన్ బీర్ తెచ్చుకొని తాగా. ఇది బాగా చేదుగా ఉంది. అందుకే మళ్ళీ ఒక కేఎఫ్ స్ట్రాంగ్ బీర్ తెచ్చుకొని తాగినా. ఇంకా పడుకొని లేచి ఫ్రెష్ అయ్యి లంచ్కి బార్కి వెళ్ళిన. అక్కడ కేఎఫ్ స్ట్రాంగ్ బీర్లు రెండు తీసుకొని తాగినా. ఏం ఎక్కలేదు. మళ్ళీ ఒక బకార్డి హాఫ్ తెచ్చుకొని తాగేసా. ఇంకా పడుకొని లేచేసరికి నైట్ అయిపోయింది. డిన్నర్కి పక్కనే ఉన్న బార్కి వెళ్ళి ఒక మూడు కేఎఫ్ స్ట్రాంగ్లు తాగినా. టైం 12 అయిపోయింది రూమ్కి వచ్చేసరికి. ఏం ఎక్కలేదు నాకు. అందుకే రూమ్ లో మ్యాన్షన్ హౌస్ 90 ఉంటే వేసేసి డే ఫినిష్ చేసేసా.
ఓరి నీ కుత్తంగా, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
ఇప్పటి వరకు మీరు బిగ్